పూర్తి విశ్లేషణతో, భావోద్వేగంతో, శాస్త్రీయ దృష్టితో తెలుసుకోబోతున్నాం. సింహరాశి అంటే రాజసమైన సింహాసనం, గర్వం, ధైర్యం, నాయకత్వం కలిగిన రాశి. ఈ రాశిని అధిష్ఠించే సూర్యుడు ప్రతిష్ఠ మరియు ప్రాభవానికి సంకేతం. ఇప్పుడు ఈ నాలుగు రోజులలో గ్రహస్థితులు ఎలా ప్రభావం చూపిస్తాయో, కుటుంబం, ఆరోగ్యం, వ్యాపారం, విద్య, ప్రేమ, ధనం వంటి ప్రతి అంశంపై ఏ మార్పులు వస్తాయో మనం లోతుగా తెలుసుకుందాం. అందుకు ముందు మన మనస్సును ప్రశాంతం చేసుకునేలా శ్రీవిష్ణుమూర్తి మరియు లక్ష్మీ నరసింహస్వామి మంత్రాన్ని ఒకసారి జపిద్దాం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఈ పవిత్ర మంత్రం మనలో ధైర్యాన్ని, స్థిరత్వాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. ఇప్పుడు ఆ దివ్య ఆశీస్సులతో మనం ఈ రోజు యొక్క సింహరాశి ఫలాలు ప్రారంభిద్దాం. సింహరాశి గురించి మాట్లాడుతుంటే మన హృదయం ఒక ప్రత్యేకమైన గర్వభావంతో నిండిపోతుంది. ఎందుకంటే ఈ రాశి స్వయంగా సూర్యుని ఆధీనంలో ఉంటుంది. సూర్యుడు అంటే ధైర్యానికి, ప్రాముఖ్యతకు, ప్రఖ్యాతికి ప్రతీక. ఈ రాశివారికి ఈ గుణాలు సహజంగా లభిస్తాయి. కాని గతకాలంలో ఈ గుణాలే వారికి ఆశీర్వాదాలా, కొన్నిసార్లు పరీక్షల్లా మారాయి. గత అనుభవాలను చూస్తే చాలామంది సింహరాశివారు గత కొన్ని నెలల్లో లేదా సంవత్సరాల్లో పెద్ద స్థాయిలో మార్పులను ఎదుర్కొన్నారు. జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలనే తపనతో ముందుకు సాగిన వారు కొన్ని సందర్భాల్లో ఎదురుదెబ్బలను కూడా పొందారు. ముఖ్యంగా శని మరియు రాహు సంచారం సింహరాశిపై ప్రభావం చూపినప్పుడు వారి సహనం, ఆత్మవిశ్వాసం మరియు సామాజిక సంబంధాలు పరీక్షించబడ్డాయి. కొందరికి కుటుంబ విభేదాలు, ఆర్థిక సమస్యలు లేదా ఆరోగ్య సంబంధమైన సమస్యలు ఉత్పన్నమయ్యాయి. కాని ఈ రాశివారికి ఉన్న అసలు శక్తి ఏమిటంటే, ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా అది వారిని కొద్దిసేపు మాత్రమే కిందకు లాగుతుంది. కాని ఆ తర్వాత వారు మళ్లీ ఉదయించే సూర్యుడిలా పునరుజ్జీవనమవుతారు. గతంలో గ్రహస్థితులను పరిశీలిస్తే గురు యొక్క స్థానం ఒక దశలో సింహరాశివారికి విస్తారమైన అవకాశాలను తెచ్చింది. కొత్త పనులు మొదలుపెట్టడం, కొత్త సంబంధాలు ఏర్పరచడం, ఆధ్యాత్మికత పట్ల ఆకర్షణ కలిగించడం వంటి అనుభవాలు వచ్చినప్పటికీ రాహు మరియు కేతు ప్రభావం కారణంగా కొన్ని విపరీత ఫలితాలు కూడా ఎదురయ్యాయి. ముఖ్యంగా రాహు పదవ స్థానంలో ఉన్న సమయంలో పనిలో ఒత్తిడి, గౌరవంలో తగ్గుదల, కొంత మానసిక అస్థిరత కూడా కలిగినట్లు కనిపించింది. అయితే ఇది పూర్తిగా ప్రతికూలమేమీ కాదు. ఎందుకంటే ఈ అనుభవాల వల్ల సింహరాశివారు నేర్చుకున్న పాఠాలు భవిష్యత్తుకు దిక్సూచిగా మారాయి.
వారు ఏ పరిస్థితిలోనైనా తమ గౌరవాన్ని, ప్రతిష్టను, స్వాభిమానాన్ని కాపాడుకోవడం నేర్చుకున్నారు. సూర్యుని ప్రభావం ఈ రాశిలో ఉన్నందున వారికి క్షమించని స్వభావం ఉన్నప్పటికీ న్యాయం పట్ల, క్రమశిక్షణ పట్ల గాఢమైన విశ్వాసం ఉంటుంది. సింహరాశి వారి మనసు రాజసంగా ఉంటుంది. వారు ఏదైనా పనిచేస్తే అది సాధారణంగా కాకుండా గొప్పగా ఉండాలని కోరుకుంటారు. అదే భావన గత కాలంలో కొన్ని విజయాలకు, కొన్ని నష్టాలకు కూడా కారణమైంది. ఉదాహరణకు, ఒక ప్రాజెక్టులో లేదా వ్యాపారంలో అతి ధైర్యంగా నిర్ణయం తీసుకోవడం వల్ల మొదట లాభం వచ్చినా తర్వాత కాస్త నష్టం ఎదురైన సందర్భాలు కూడా ఉన్నాయి. కాని ఈ అనుభవాలన్నీ వారికి స్ఫూర్తిదాయకంగా మారాయి. ఇప్పుడు వారు తెలుసుకున్నారు, ఆత్మవిశ్వాసం గొప్పది, కాని ఓర్పు దానికంటే గొప్పది అని. ఇప్పుడు సింహరాశి యొక్క అధిపతి అయిన సూర్యుని ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం. సూర్యుడు అంటే ఈ విశ్వంలో ప్రకాశానికి మూలాధారం. అదేవిధంగా సింహరాశి వారిలో ఆత్మప్రకాశం సహజంగా ఉంటుంది. వారు ఎక్కడ ఉన్నా వెలుగు నింపగలరు. సూర్యుడు వారికి నాయకత్వ లక్షణాలను, స్వతంత్రతను, గౌరవాన్ని ప్రసాదిస్తాడు. సూర్యుడు బలంగా ఉన్నప్పుడు సింహరాశి వారికి ప్రపంచం గౌరవం చూపిస్తుంది. వారి మాటకు విలువ పెరుగుతుంది. వారి నిర్ణయాలు విజయవంతమవుతాయి. కాని సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు వారు స్వయంగా తమలోని ధైర్యాన్ని కోల్పోయినట్లు అనిపిస్తుంది. ఆ సమయంలో వారి మనస్సులో కొంత అనిశ్చితి, స్వీయ సందేహం ఏర్పడుతుంది. అయినా వారు పూర్తిగా విరగరు. ఎందుకంటే సింహరాశివారి మనస్సులో ఎప్పుడూ ఒక జ్వాల మండుతూనే ఉంటుంది. అదే సూర్యుని ఆత్మజ్వాల. సూర్యుడు ఒక అగ్నితత్వగ్రహం. అది శక్తి, కాంతి మరియు చైతన్యానికి ప్రతీక. ఈ శక్తి సింహరాశివారిలో కనిపించే ఆత్మవిశ్వాసం రూపంలో బయటపడుతుంది. వారు ఏ పని చేసినా దానిని ఘనంగా చేయాలని భావిస్తారు. సూర్యుడు వారికి ధైర్యాన్ని, స్పష్టతను మరియు సత్యనిష్టను ఇస్తాడు. కాని అదే సూర్యుడు ఒక అహంకారం రూపంలో ప్రతిఫలిస్తే వారు ఒంటరిగా మారే ప్రమాదముంటుంది. అందుకే సింహరాశివారు తమ గర్వాన్ని నియంత్రణలో ఉంచడం, సూర్యుని ప్రకాశాన్ని లోపల దయా వినయం రూపంలో మార్చడం అవసరం. సూర్యుని బలాన్ని పెంచుకోవడం కోసం ఆధ్యాత్మిక పద్ధతులు చాలా ఉపయోగపడతాయి. ఉదయం సూర్యోదయం సమయంలో సూర్య నమస్కారాలు చేయడం, సూర్యునికి అర్ఘ్యప్రదానం చేయడం మరియు ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం సింహరాశి వారికి అత్యంత శుభప్రదం. ఇది సూర్యుని శక్తిని మనలో స్థిరపరుస్తుంది, మన ఆత్మవిశ్వాసాన్ని తిరిగి వెలిగిస్తుంది. సూర్యుడు సింహరాశికి రక్షకుడు. ఆ రక్షణ కేవలం భౌతికంగా కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఉంటుంది. ఈ గ్రహం కారణంగా సింహరాశి వారికి ఉన్నతమైన లక్ష్యాలు కలుగుతాయి. వారు ప్రపంచంలో తమ కాంతిని పంచాలని కోరుకుంటారు. ఒక సింహరాశివాడు దయాగుణంతో, ధైర్యంతో, సత్యంతో నడిస్తే అతను ఏదైనా సాధించగలడు. సూర్యుడు అతని వెన్నంటి ఉంటాడు. కాని అతను స్వార్థంతో, అహంకారంతో నడిస్తే అదే సూర్యుడు అతని జీవితంలో వేడి పెంచి పరీక్షిస్తాడు.
అందుకే ఈ రాశివారు తమ జీవితంలో ఎల్లప్పుడూ ఆత్మావలోకనం చేసుకోవాలి. సూర్యుడు వారికి వెలుగునిస్తాడు, కాని అదే వెలుగు సత్యానికి మాత్రమే అనుకూలం. సింహరాశివారు సత్యమార్గంలో ఉన్నప్పుడు ప్రపంచం వారికి నమస్కారం చేస్తుంది. ఈ భావనతో మనం గ్రహించాలి, గతంలో జరిగిన అనుభవాలు ఏవైనా ఉన్నాయి, అవి మనకు పాఠాలే. సూర్యుని దివ్యశక్తిని మనలో ఉంచి మన గమ్యం వైపు ధైర్యంగా సాగిపోవాలి. సింహరాశి అంటే కేవలం ఒక రాశి కాదు, అది ఒక జీవనశైలి. ఆత్మవిశ్వాసం, గౌరవం, సత్యం మరియు ప్రకాశం అనే నాలుగు స్తంభాల మీద నిలబడి ఉంటుంది. గతం మనకు శిక్షణ ఇచ్చింది, సూర్యుడు మనకు శక్తి ఇస్తున్నాడు. ఈ సమ్మేళనం మన భవిష్యత్తును వెలిగిస్తుంది. సింహరాశివారు ఎప్పుడూ గుర్తుంచుకోవలసినది ఒకటే, సూర్యుడు మనలో ఉన్నప్పుడు చీకటి మనకు దగ్గరగా రాదు.
ఈ నవంబర్ ఎనిమిది నుండి పదకొండు వరకు సింహరాశి వారి జీవితంలో గ్రహస్థితులు ఎంతో భావోద్వేగపూరితంగా ఆత్మపరిశీలనతో కూడిన మార్పులను సూచిస్తున్నాయి. ఆకాశంలో జరిగే ప్రతి గ్రహ గమనం మన జీవితానికి సున్నితమైన సూత్రాలను జోడిస్తుంది. ఈ రోజులలో సూర్యుడు మీ రాశికి అధిపతిగా ఉన్నందున అతని స్థానం మరియు దిశ మీ జీవితానికి ప్రధాన దిక్సూచిగా ఉంటుంది. ప్రస్తుతం సూర్యుడు తులారాశిలో ఉన్నాడు. ఇది మీకు మూడవ భవనం, అంటే సంభాషణ, ప్రయాణం మరియు ఆత్మప్రతిభ ప్రదర్శనకు సంబంధించిన స్థానం. ఈ స్థితి వల్ల మీరు మీ ఆలోచనలను మరింత స్పష్టంగా వ్యక్తపరచగలరు. కానీ అదే సమయంలో కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. మీరు చెప్పిన మాటలు తప్పుగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. అందుకే ఈ సమయంలో మితభాషణ మరియు జాగ్రత్త అవసరం. సూర్యుని స్థానం తాత్కాలికంగా బలహీనంగా ఉన్నా దాని వెనుక ఉన్న సందేశం ఒకటే: వెలుగు కనబడకపోయినా అది మాయ కాలేదు. ఇక గురుగ్రహం మీకు పదకొండవ స్థానం నుండి ఆశీస్సులిస్తున్నాడు. ఇది సింహరాశి వారికి ఎంతో శుభప్రదమైన స్థానం. గురువు ఆశీస్సులతో మీరు మీ స్నేహితవర్గం నుండి మానసిక ప్రోత్సాహం పొందుతారు. కొత్త అవకాశాలు.